రామానుజ చినజీయర్ స్వామి వారి మంగళశానములతో సోమవారం నాడు అమృత ఆసుపత్రి నందు అమ్మ ఆరోగ్యమే సమాజ సౌభాగ్యం వికాస తరంగిణి నిర్వహించే మహిళా ఆరోగ్య వికాస్ ఉచిత ఆరోగ్య శిబిరం, గర్భాశయ ముఖద్వార మరియు రొమ్ము పరీక్షలు జమ్మికుంట వికాస తరంగిణి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి జిల్లా అధ్యక్షులు గౌతమ్ రావు, బచ్చు వీరలింగం, పుల్లూరి ప్రభాకర్ రావు, డింగరి హరికృష్ణమాచార్యులు, పుల్లూరి శ్రీనివాస్, అంతం రాజిరెడ్డి, ఏదలాపురం వెంకటేష్, శీలం శ్రీనివాసు, ఎలవేని సమ్మయ్య, మహిళా వికాస్ అధ్యక్షులు కర్ర రజితాదేవి మరియు వికాస తరంగిణి జమ్మికుంట శాఖ సభ్యులు, మహిళా సభ్యులు అందరూ పాల్గొన్నారు. డాక్టర్లు ఎం మౌనిక, పద్మ, సారిక ఆధ్వర్యంలో 108 మందికి ఉచిత పరీక్షలు చేసి మందులు ఇచ్చారు.
సెక్రటరీ గారు రాధాకిషన్ గారు, ప్రతాప్ రెడ్డి గారు, మిగతా కార్యకర్తలు అందరికీ, రాజిరెడ్డి గారు అందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. జమ్మికుంటలో నూతనంగా రెన్యువల్ చేయించుకొని వికాస్ తరంగిణి శాఖ ద్వారా మొదటి మహిళా ఆరోగ్య క్యాంపు నిర్వహిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. గృహంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుందనే నానుడి మీదనే స్వామివారు ఈ కార్యక్రమాన్ని మనకు తీసుకురావడం జరిగింది. కొన్ని లక్షల మంది మహిళలకు ఇంతవరకు క్యాంపులు నిర్వహించడం జరుగుతున్నది. మా శిక్షణ పొందిన స్వామివారి దగ్గర శిక్షణ పొందిన కార్యకర్తలు కొన్ని వందల క్యాంపులు చేసిన వారు ఇక్కడికి రావడం జరిగింది. మహిళలంతా ఆరోగ్యంగా ఉండాలని స్వామివారి కోరిక. ముఖ్యంగా క్యాన్సర్ పైన, గర్భాశయ క్యాన్సరు వాటిపైననే ఎక్కువ ఫోకస్ చేసి కొన్ని లక్షల మందికి మనం ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతున్నది వికాస్ తరంగిణి ద్వారా. ఇంకా ఎన్నో క్యాంపులు జమ్మికుంట శాఖ నిర్వహించాలని, ప్రతి గ్రామంలో కూడా నిర్వహించాలనేది కోరుకుంటూ వారంతా ముందుకు రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఈ జమ్మికుంట గ్రామంలో ఈ శిబిరాన్ని, మహిళా ఆరోగ్య వికాస శిబిరాన్ని ఆర్గనైజ్ చేసిన మన రాజిరెడ్డి గారు, మన అయ్య గారు, మాకు ఫస్ట్ గౌతమ్ రావు గారు కాల్ చేశారు. మేము ఇక్కడికి రావడానికి కారణం వారే చేశారు. అయితే ఇది ఈరోజు ముఖ్యంగా జరిగేది ఏంటంటే, ఒక గృహంలో గృహిణి బాగుంటే అందరూ బాగుంటారు అని మన స్వామివారు గుర్తించారు. మహిళలందరూ కూడా ఎంతోమంది సర్వైకల్ క్యాన్సర్ బాధన పడకుండా ఉండాలంటే మన గురువు గారు అయిన చిన్నజీయర్ స్వామి వారు కాల్పోస్కోపీ అనే పరికరాన్ని కనిపెట్టి మాకందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చారు. 2013లో ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ మనకి మహిళలకి ఎక్కడైనా సరే కొంతమంది మహిళలను గ్యాదర్ చేసి వారికి అవేర్నెస్ ఇచ్చి ఇది ఎలా చేస్తాము ఏంటి అనేది అవన్నీ చెప్పారు. తర్వాత ఈ కాల్పోస్కోపీ అనే పరికరంతో మహిళ యొక్క గర్భాశయ ముఖద్వారాన్ని వారికి ముఖ్యంగా వారికి మానిటర్లో చూయించి వారి వారి అబ్నార్మల్ ఏదైతే ఇష్యూస్ ఉంటాయో వారికి వారిది వారికే లైవ్లో చూయించితే, అలా చూయించినట్టయితే ప్రతి ఒక్క మహిళ కూడా మనకి మన గర్భాశయ ముఖద్వారం ఇలా ఉంటుంది, దీనికి ఉన్న ప్రాబ్లం ఇలా ఉంది, నాకు ఈరోజు నార్మల్ అంటే ఏంటిది, అబ్నార్మల్ అంటే ఏంటిది వారిది వారు గుర్తించుకొని ఇమ్మీడియట్లీగా వాళ్ళ హాస్పిటల్కి కానీ దేనికి వారు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ముందుకు వెళ్తారని మన గురువు గారు ఇది ఏర్పాటు చేశారు. వారి ఆశయం మీద మేమందరూ కూడా ముందుకొచ్చి ఈ గ్రామంలో ఉన్న మహిళలందరినీ కూడా ఒక టీమ్గా రెడీ చేసి వారికి కూడా ట్రైనింగ్ ఇవ్వాలని, ఇక్కడ మహిళలందరికీ స్క్రీనింగ్ టెస్ట్ అనే విధానాన్ని చేయించి నేర్పించి వెళ్ళాలని వచ్చినాము. దీనికి మాకు గౌతమ్ రావు గారు చాలా 1 వీక్ 15 డేస్ నుంచి రావాలని వారే మాకు గుప్తా గారిది, రాజిరెడ్డి గారిది ఫోన్ నెంబర్ పెట్టారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.